టీడీపీ నేత డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ తన కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ పోస్టల్ బ్యాలెట్ కేంద్రం వద్ద విజయసాయి రెడ్డి హడావిడి చేశారని అక్కడ వేణు రెడ్డి పట్టాభిరామిరెడ్డి హడావిడి చేస్తున్నారని ఆరోపణలు చేశారు నిన్న మొన్న రెండు రోజుల పాటు మా సాయన్న అటు డీకే కాలేజ్ కాడకపోయి ఒక పెద్దలు రాజకీయ అపర చాణుక్యుడైనటువంటి నెల్లూరు జిల్లా పార్టీ అధ్యక్షుడు పర్వతరెడ్డి రెడ్డి గారు ఒకవైపు మరొకొక్క జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేసి ఈ మధ్య మా సాయన పక్కన చేరిన మనుక్కురాంద్రెడ్డిని మరొక వైపు పెట్టుకొని మొన్న డికే కాలేజ్ కాడ అదేవిధంగా నిన్న ఆయన క్యాంపు కార్యాలయంలో కొన్ని విషయాలు మాట్లాడడం జరిగింది ఒక్కొక్క దానికి సంబంధించి మీ ద్వారా ప్రజలకి విషయం తెలియజేయాలని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మొట్టమొదటిగా నారాయణ అనుచరుడు పట్టాభిరామరెడ్డికి పోలింగ్ బూతుల దగ్గర ఏమిటి పని అధికారులు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు ధోరణితో వ్యవహరిస్తున్నారు నగర నియోజకవర్గానికి రిటర్నింగ్ ఆఫీసర్ అయినటువంటి మున్సిపల్ కమిషనర్ వికాస్ మర్మత్ గారు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు మేము కంప్లైంట్ పెట్టినా చర్యలు తీసుకోలేదు అని చెప్పి మాట్లాడడం జరిగింది అన్నా సాయ మీడియా ముందుకు వచ్చి ఒక మాట మాట్లాడేటప్పుడు మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి స్థాయి అని చెప్పుకున్న నీలాంటి వాళ్ళు మాట్లాడే ముందు ఆ విషయంలో కంటెంట్ ఎంత ఉంది నిజా నిజాలు ఎంత తెలుసుకొని మాట్లాడవలసిందిగా మీకు తెలియజేస్తూ ఉన్నా పక్కన అపరచాణ్యుడు రాజకీయ దురంధరుడు పర్వతరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారు చెప్పారో లేదో మాకు తెలియదు పాపం చెన్నారెడ్డి రెడ్డి గారు మీకు చెప్పారో మాకు తెలియదు పట్టాభిరామరెడ్డి గారు ఇండిపెండెంట్ అభ్యర్థి అయినటువంటి రవికుమార్ రెడ్డికి చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ నేను మీకు ఆధారాలతో పాటిస్తూ ఉన్నా ఇది నేనేదో మీరు పోయి వెరిఫై చేసుకోవచ్చు వేమిరెడ్డి రెడ్డి అనే వ్యక్తి రవికుమార్ రెడ్డి అనే ఇండిపెండెంట్ అభ్యర్థికి చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ ఎన్నికల ప్రక్రియ జరిగే ఎక్కడికైనా సరే అభ్యర్థితో సరి సమానంగా పోవచ్చు ఈ పార్టీ కనీస పార్టీ పరిజ్ఞానం కూడా లేకుండా కనీసపాటి సమాచారం లేకుండా నీ పక్కన ఉన్నటువంటి నెల్లూరు జిల్లా రాజకీయ దురంధరుడు చెప్పాడో కొత్తగా మిడిమిడి జ్ఞానం నేర్చుకున్నటువంటి మనుక్రాంత్ రెడ్డి చెప్పాడో మాకైతే తెలియదు కానీ నీలాంటి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడవలసిన మాటలు కాదు వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి ఇండిపెండెంట్ అభ్యర్థి చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ మీడియా మిత్రులందరూ కూడా ఈ కాపీ ఇవ్వడం జరుగుతుంది ఒక్కసారి మాట్లాడే ముందు తెలుసుకొని మాట్లాడమని చెప్పి పెద్దలు మా సాయన్నకి మా సాయన్నకి మీ ద్వారా తెలియపరుచుతున్నా అనవసరంగా వచ్చాడు సంబంధం లేకుండా వచ్చాడు ఏదంటే అది మాట్లాడే ముందు అధికారులు మరీ ముఖ్యంగా ఎలక్షన్ ఇయరింగ్ జరిగేటప్పుడు ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారులు ఏ ఒక్కరికి కొమ్ము సాయనా నీకు ఇంకా పూర్తిగా తెలిసినట్లే ప్రత్యక్ష రాజకీయాల్లో కొత్త కాబట్టి ఎవడంటే వాడు చెప్పిన మాటలు నమ్ముతున్నట్టున్నావు నువ్వు నమ్మబాకా నెల్లూరు జిల్లా నాయకులు అసలే నమ్మబాకా అసలే నమ్మబాక వాళ్ళ మాటలు నిజం అనుకునే ఏదంటే అది మాట్లాడేసి పాప పాలు కాబాక అని చెప్పి ఈ సందర్భంగా మా సాయనకి తెలియపరుస్తుంది ఇకపోతే నిన్నటి రోజున రౌడీ సీటర్ ప్రజల్ని ఓటర్లని అధికారులని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు మేం పోలీస్ అధికారులకి ఎన్నికల అధికారులకి ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకోవట్లేదు అని చెప్పి మాట్లాడాడు మా సాయన పాప అన్న సాయనా ఈ రౌడీ రౌడీషీటర్ కుమార్ యాదవే కదా జగనన్న పార్లమెంటు బై ఎలక్షన్ లో పోటీ చేస్తే కడప పార్లమెంటు పరిధిలోని కమలాపురం నియోజకవర్గానికి పనిచేసినటువంటి వ్యక్తి ఈ రౌడీషీటర్ కుమార్ యాదవే కదా అని అడుగుతున్నా రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కావచ్చు రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో కావచ్చు మూడు మున్సిపల్ ఎన్నికల్లో కావచ్చు గూడూరు నియోజకవర్గానికి సంబంధించి తిరుపతి పార్లమెంటు బై ఎలక్షన్ లో గూడూరు నియోజకవర్గానికి సంబంధించి కావచ్చు స్థానిక సంస్థల ఎన్నికల్లో గూడూరు నియోజకవర్గ ఎన్నికలకి ప్రత్యేక పరిశీలకు ఎరగొండ పాలానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కొండేపి నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్నికల పరిశీలుగా పనిచేసింది ఈ రౌడీ రౌడీషీట్ నువ్వేదైతే ఆరోపిస్తున్నావో నేను రౌడీషీట్ అన్నా ఒక్క కేసు ఉందా నా మీద అడుగుతున్నా ఒక్క కేసు కేవలం మొన్న జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో అప్పటి నా ప్రత్యర్థిగా ఉన్నటువంటి మా అన్న ఒక ఆయన పెట్టిన కేసు తప్ప నా మీద ఏం కేసులు లేవు సాయన్న తెలిసినట్లే నేను రౌడీ షీటర్ని కాదు ఏ షీటర్ని కూడా కాదు ఇదే కదా ఇన్ని ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసింది ఇదే రూప్ కుమార్ శక్తి సామర్థ్యాలు చూసే కదా మీరు కొండేమికి ఇన్ఛార్జ్ గా పెట్టింది ఇదే రూప్కుమార్ శక్తి సామర్థ్యాలు చూసే కదా ఎరగొండ పెట్టింది ఇదే రూప్ కుమార్ శక్తి సామర్థ్యాన్ని చూసే కదా కడప జిల్లాలో జగనన్న పార్లమెంట్ కి పోటీ చేసినప్పుడు కమలాపురం నియోజకవర్గానికి నేను ఇన్ఛార్జిగా ఉండే అది నా శక్తి సామర్థ్యం అని చెప్పి పాప మా సాయనకు తెలిసినట్లే మా సాయనకి మీ ద్వారా తెలియపరుస్తున్నా ఇకపోతే ఇటీవల కాలంలో నేను పుట్టిన నా ఊరు నేను పుట్టిన నా జిల్లా నేను పెరిగిన నా ఊరు నేను పెరిగిన నెల్లూరుకి ప్రత్యేక మేనిఫెస్టో అసలు నెల్లూరు జిల్లాని నెల్లూరు పార్లమెంటుని సుందరంగా తీర్చిదిద్దుతా బ్రహ్మాండంగా తీర్చిదిద్దుతా దీనికి ఒక ప్రత్యేక మేనిఫెస్టో రూపొందించానని చెప్పి మీ ద్వారానే మీడియా ద్వారానే ప్రజలందరికీ తెలియజేసిన సందర్భం మనం చూసాం జిల్లా పార్లమెంట్ సంగతి దేవుడెరుగు నువ్వు పుట్టి నువ్వు పెరిగిన తాళ్లపూడి గ్రామం నువ్వు పుట్టి నువ్వు పెరిగిన తాళ్లపూడి గ్రామం ముత్తుకూరు మండలం సర్వేపల్లి నియోజకవర్గంలో తాళ్లపూడి గ్రామంలో ఈ రోజుకి కూడా రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం అప్పుడు నువ్వు రాజ్యసభ సభ్యుడిగా ఉన్నావు మా నాయకుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వాటర్ ప్లాంట్ పెట్టాడు నేను వేగంగా మాట్లాడటం కాదు ఆధారాలతో పాటిస్తున్నా మీ అందరికీ ఇక్కడ మీడియా మిత్రులందరూ నేరుగా ఇప్పుడు తాళపూడిపోండి తాళ్ళ పొడి చూడండి నువ్వు పుట్టి నువ్వు పెరిగిన గ్రామస్తులకే త్రాగునే సౌకర్యం మా నాయకుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అందిస్తున్నాడు నువ్వు ఆ పార్లమెంట్కి ప్రత్యేక మేనిఫెస్టో చేసి అభివృద్ధి పోదాం నీ సొంత ఊరికే నువ్వు చేసుకోలేకపోయావు రాజ్యసభ సభ్యుడిగా ఉండి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నువ్వు నువ్వు పుట్టినా నువ్వు పెరిగినా నీ సొంత ఊరికి త్రాగునీటి సమకూర్చలేని చేస్తావా తలపుడికి పోవచ్చు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా అక్కడ త్రాగునీటి ప్లాంట్ పెట్టి ఈ రోజుకి కూడా ఆ గ్రామస్తులందరికీ సురక్షితమైన త్రాగునీరు అందిస్తున్నటువంటి నాయకుడు మా నాయకుడు ఎక్కడ కల్లి బొల్లి మాటలు చెప్తే నువ్వు అని చెప్పి అడుగుతున్నావు ఇదిగో మీకు ఆధారాలతో పాటు నేను ఊరికి సొంత పుట్టు పెరిగిన ఊరికి చేయలేని ఈయన పార్లమెంటుకు చేస్తా ప్రత్యేక మేనిఫెస్టో సాయనా నెల్లూరు జిల్లా ప్రజలు చాలా చాలా విఘ్నైన ప్రజలు ఇంతకు ముందే చెప్పునా నేను ఇది విశాఖపట్నం కాదు ఇది నెల్లూరు రాజకీయ చైతన్యం మెండుగా నిండుగా ఉన్నటువంటి నెల్లూరు తెలుసుకోమని చెప్పి తెలియజేస్తా ఇకపోతే ఈ మధ్య కాలంలో ముస్లిం మైనార్టీ ప్రాంతాలకు పోయి అనేక రకాల మాటలు మాట్లాడుతున్నాడు మా సాయన్న ఈరోజు చెప్తా ఉన్నా ఇదే మా సాయన్న రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఆర్ఎస్ఎస్ చీఫ్ రాష్ట్రీయ స్వయం సేవక్ చీఫ్ మోహన్ భగవత్ గారిని కలిసి నీలాంటి నాయకుడి యొక్క ఆశీస్సులు నాకుండాలా నీలాంటి నాయకుడి గైడెన్స్ లో నేను ముందుకు పోవాలని చెప్పి స్వయంగా చెప్పిన సాయన్న ఇది నేను నోటి మాట కాదు దానికి కూడా ఆధారాలతో పాటు ఇస్తూ ఆయన మోహన్ భగవత్ గారిని కలిసినటువంటి ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ గారిని కలిసి మా సాయన్న కలిసి ఫోటో మీరు ఇప్పుడైనా ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు నేషనల్ మీడియా సంబంధించి ఆ రోజు వచ్చిన వార్త డిసెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం రాజ్యసభ ఎంపీ అండ్ వైఎస్ఆర్ లీడర్ విజయసాయి రెడ్డి చీఫ్ మోహన్ భగవత్ అట్ ద వండర్ఫుల్ ఆపర్చునిటీ ఆఫ్ ఆఫ్ సీకింగ్ హిస్ అండ్ టు వర్డ్స్ గైడెన్స్ రెడ్డి ట్వీటెడ్ ఇది ఇది నేషనల్ మీడియాలో మా మా ఇప్పుడు మీరు మీరు చెక్ చెక్ చేసుకోవచ్చు చేసుకోవచ్చు స్వయంగా ఇట్ వాస్ ఏ హాలర్ మీటింగ్ సర్ంచాలక్ రాష్ట్రీయ స్వయం సేవక్ డాక్టర్ మోహన్ భగవత్ జీ

నెల్లూరు పార్లమెంట్ పరిధిలో ఉన్న మైనార్టీ సోదరుల కనబడుతుంది ఆయన ఆయన గైడెన్స్ దొరకడం ఆయన అదృష్టంగా భావిస్తున్నా తప్పు కాదు మోహన్ భగవత్ గారు తప్పుడు కాదే కానీ ఏ రోజైనా అబ్దుల్ బుఖారిని కలిసావా ఢిల్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నావు ఢిల్లీలో ఉన్నటువంటి భారతదేశ ముస్లిం మతానికి పెద్ద అబ్దుల్ ఏదైనా కలిసి మాకు అబ్దుల్ బుఖారీ గారి ఆశీస్సులు నాకున్నాయి నాకు కావాలా ఆయన మాకు కావాలా రోజున కలిసేవా అని అడుగుతున్నా గురించి మాట్లాడేది అర్థం చేసుకోండి మైనార్టీ సోదరులారా ఎవరు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారో ఎవరు కపట నాటకాలు ఆడతారో ఆలోచన సాగించమని అడుగుతున్నా ఇవి నేను చెప్పే మాటలు కాదు స్వయంగా ఎవరైనా చెక్ చేసుకోవచ్చు అఫీషియల్ ట్విట్టర్ విజయసాయి రెడ్డి గారి అఫీషియల్ ట్విట్టర్ మా సాయంత్రం ట్విట్టర్ ఓపెన్ చేస్తే కనబడుతుంది చెప్పట్లా కానీ నిద్రలేస్తే మైనార్టీ ప్రాంతాలకు పోయి మాట్లాడే పదాలు ఢిల్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ పార్టీ అధ్యక్షుడిగా ఉంటూ ఏ రోజైనా అబ్దుల్ బుకారి గారిని కలిసేవా ఆయన దగ్గర దువా చేయించుకున్నావా ఆలోచన సాగించమని అడుగుతున్నా వ్యక్తులైనటువంటి నెల్లూరు పార్లమెంటు ప్రజలారా ఆలోచన సాగించండి మంచికి నీతికి నిజాయితీకి మారు పేరైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైపు ఉచిత వైద్యం ఉచిత విద్య అనేక రకాల ధార్మిక కార్యక్రమాలు కులమతాలకు అతీతంగా చేసే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఒకవైపు కార్యక్రమాలు పెట్టి తెల్లారు నాలుగు ఐదు గంటలకు పోయి ఎక్కడెక్కడ భూములున్నాయని కబ్జా చేసేటటువంటి వేణుంబాక విజయసాయి రెడ్డి ఒకవైపు ఎవరు కావాలో ఆలోచన సాగించమని అడుగుతున్నా నెల్లూరు పార్లమెంట్ ప్రజాధికారి పది మందికి సహాయం చేసే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కావాలా పది మంది ఆస్తులు కబ్జా చేసే వేణుంబాక విజయసాయి కావాలా ఆలోచన సాగించమంటున్నా నా మీద రౌడీ రౌడీషీటి వేయడం కాదు నేను చెప్పే ఈ మాటలు ఏ ఒక్కటి అబద్ధాలైనా నేను ఈ రోజు చేసినటువంటి మీ ముందు ప్రదర్శించినటువంటి మీ ముందు చూపించినటువంటి ఏ ఒక్క అంశం పొరమాట చెప్పి మీరు చెప్పినా మీరు నిరూపించినా తక్షణమే మరు నిమిషాలే రాజకీయాల నుంచి వదిలేసి నెల్లూరు జిల్లా వదిలేసి ఎన్నికల నాలుగు ముందే నేను నెల్లూరు వదిలిపెట్టి వెళ్ళిపోతానని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తుంది ఇంకొక ఆయన మాట్లాడి పాపం ఆయన గురించి మాడాలంటేనే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది పన్నెండు వందల మంది రౌడీలు దిగేస్తున్నారు నారాయణ గారి తరఫున ఏదో పాపం అందరూ మాట్లాడుతున్నారు కదా అని మాట్లాడాల్సి వస్తున్నట్టుంది మా ప్రసన్న ఒక నేను చూస్తే మొట్టమొదటి మా ప్రసన్నాను బాధేసింది ఏడు సార్లు ఎమ్మెల్యేగా మాజీ మంత్రి నల్లపురెడ్డి శ్రీనివాసు కుమారుడి కాముగా పక్కన కూర్చోమంటే మధ్యలో ఆయన కూర్చొని సుదీర్ఘమైనటువంటి ప్రసంగం ఇచ్చాడు రాజకీయ దురంధుడు కొత్తగా నెల్లూరు రాజకీయాల్లోకి రాజకీయ పర్వత రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు అయ్యా చంద్రశేఖర్ రెడ్డి గారు ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు కావు సార్వత్రిక ఎన్నికలు ఇరవై వేల మంది ఓట్లు వేసే ఎన్నికలు కాదు అధికారాన్ని అడ్డం పెట్టుకొని డిఇ మార్చుకొని దొంగ ఓట్లు చేర్చుకొని చేసే ఎన్నికలు కావు నాయనా ప్రత్యక్ష ఎన్నికలు ప్రజలతో సత్సంబంధాలు కలిగి వారితో మమేకమై పనిచేసేటటువంటి ఎన్నికలు నాయనాయి తెలుసుకో తెలుసుకోమని చెప్పి మా పర్వతరెడ్డి రెడ్డి గారికి తెలియజేసుకో సార్ మీ అందరికీ తెలిసిందే నేను కంప్లైంట్ పెట్టడం ఎలక్షన్ కమిషన్కి దాని మీద ప్రజలకు తెలిసి చాలే నెల్లూరు జిల్లా ప్రజలకి మరీ ముఖ్యంగా నెల్లూరు నగర ప్రజలకి నేనేదో నాకు తెలుసు వారికి తెలుసు నేనేందో నాకు తెలుసు నాకు మొట్టమొదటి నుంచి ఒకటే అలవాటు ఎక్కడ పనిచేసినా నిబద్ధతతో పనిచేస్తాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో డే వన్ నుంచి మొన్నటి దాకా పనిచేసినా అలాగే చేసాను నేను ఓన్ చేసుకుంటాను ఏదైనా కానీ ఏ ఎన్నికనైనా ఏ అయినా ఈరోజు విధంగా పనిచేస్తాను విజయసాయి రెడ్డి గారి లాంటి వ్యక్తి రాష్ట్రంలో నెంబర్ టూ అనే వ్యక్తి ఒక వ్యక్తి మాట్లాడే ముందు భాష బాడీ లాంగ్వేజ్ దాంట్లో వాస్తవం ఉందా లేదా అని తెలుసుకొని మాట్లాడారు ఎవడో చెప్పాడని చెప్పి ఇప్పుడు నేను చెప్పే పట్టాభిరాడు ఎగ్జామ్ అవి కూడా తెలుసుకోకుండా మాట్లాడుతున్నాడంటే ఇంక అంతకంటే మరుకత్వం మరొకటి ఎవడో ఏం చెప్తే అది మాట్లాడేస్తే అయితే మా సాయన్ అక్కడ మంచి టీం ఉంది బ్రహ్మాండమైన టీం అద్భుతమైన టీం పెద్దలు పర్వతరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారు కుడివైపు మరో పెద్దలు చెన్నారెడ్డి మరుక్రాంత్ రెడ్డి గారు ఎడం వైపు వెనక వైపు డీబీ టీం టక టక టీబీ అద్భుతమైనటువంటి యంత్రాంగం ఉంది ఖచ్చితంగా ఈ రాబో సార్వత్రిక ఎన్నికల్లో ఈ టీం యొక్క సమన్వయంతో మా సాయన్న బ్రహ్మాండంగా ఎన్నికలు చేయబోతుడ నమ్మకం పరిపూర్ణమైన నమ్మకం విశ్వాసం మా అందరికీ ఉందని చెప్పి మీకు స్థాయి ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడే స్థాయి కాదండి నాకు చాలా చిన్న